ఉద్యానవన, వ్యవసాయ, పశువైద్య, ఫార్మసీ, నర్సింగ్ కోర్సుల అప్డేట్స్. హార్టికల్చర్, డాక్టర్ YSR ఉద్యానవన విశ్వవిద్యాలయం హార్టిసెట్ -2025కు అర్హులైన, అర్హత లేని అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. డిప్లొమా కోర్సులకు ఆగస్టు 20న మోప్ అప్ మరియు ఫైనల్ స్పాట్ కౌన్సెలింగ్ను కూడా నిర్వహించింది. ఇండస్ట్రీ స్పాన్సర్షిప్ కోటాలో బీఎస్సీ హానర్స్ హార్టికల్చర్కు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఆగస్టు 26, 2025 అని వెల్లడించింది. వ్యవసాయం, ఆచార్య ఎన్.జి. రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఏఎన్జీఆర్ఏయు ఆగస్టు 20న ఏపీ అగ్రిసెట్ 2025 ప్రాథమిక ఆన్సర్ కీని విడుదల చేసింది. అభ్యంతరాలు తెలపడానికి చివరి తేదీ ఆగస్టు 22. ఫలితాలు సెప్టెంబర్లో విడుదలయ్యే అవకాశం ఉందని తెలిపారు. నర్సింగ్, పారామెడికల్, అనుబంధ ఆరోగ్య శాస్త్రాలు, AP Nursing Common Entrance Test AP EAMCET ఫలితాలు జూలై 19న విడుదలయ్యాయి. జూలై 7న ప్రొవిజనల్ ఆన్సర్ కీ, జూలై 15న ఫైనల్ ఆన్సర్ కీని విడుదల చేశారు. కౌన్సెలింగ్ ప్రక్రియ సెప్టెంబర్ 2025 మొదటి వారంలో ప్రారంభం అయ్యే అవకాశం ఉంది. అనంతపురంలోని ప్రభుత్వ వైద్య కళాశాల 2024 నుండి 25 విద్యా సంవత్సరానికి రెండవ దశ పారామెడికల్ అడ్మిషన్ల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రెండేళ్ల డిప్లొమా కోర్సులకు సెప్టెంబర్ 28 నుంచి అక్టోబర్ 7, 2025 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. డాక్టర్ ఎన్.టి.ఆర్. ఆరోగ్య విశ్వవిద్యాలయం అనుబంధ ఆరోగ్య శాస్త్రాలకు సంబంధించిన వివిధ కోర్సుల ప్రవేశాలు మరియు కౌన్సెలింగ్కు సంబంధించి పలు నోటిఫికేషన్లను విడుదల చేసింది. పశువైద్యం, ఫార్మసీ, పశువైద్య కోర్సుల ప్రవేశాలు ఏపీ ఈఏపీసెట్ మెరిట్ ఆధారంగా జరుగుతాయి. శ్రీ వెంకటేశ్వర పశువైద్య విశ్వవిద్యాలయం తన అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రాంల గురించి సమాచారాన్ని అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. Andhra Pradesh State Board of Technical Education and Training SBTET diploma in pharmacy కోర్సులకు దరఖాస్తు చేసుకోవడానికి గడువును ఆగస్టు 23, 2025 వరకు పొడిగించింది. కౌన్సెలింగ్ తేదీలు త్వరలో అధికారిక వెబ్సైట్లో ప్రకటించబడతాయి. సరికొత్త, ఖచ్చితమైన సమాచారం కోసం ఆయా విశ్వవిద్యాలయాల మరియు ప్రభుత్వ సంస్థల అధికారిక వెబ్సైట్లను క్రమం తప్పకుండా తనిఖీ చేయాలని సూచించారు.